నేను యెహోవానని మీరు తెలుసుకోవాలి. ఎవరు తెలుసుకోవాలి? ఫరో తెలుసుకోవాలి, ఫరో సేవకులు తెలుసుకోవాలి, ఇటువైపు మోషే తెలుసుకోవాలి, అహరోను తెలుసుకోవాలి, ఇజ్రాయేలు ప్రజలు కూడా తెలుసుకోవాలి. ఏమని తెలుసుకోవాలి? నేనే యెహోవానని మీరు తెలుసుకోవాలి. నేను ఎంత శక్తిమంతునో మీరు తెలుసుకోవాలి. నేను ఎంత బలవంతునో మీరు తెలుసుకోవాలి. క్రైస్తవులు తెలుసుకోవాలి, అన్యులు తెలుసుకోవాలి. అందరూ తెలుసుకోవడానికి ఈ తెగుళ్ళు అని దేవుడు ఇక్కడ ప్రారంభిస్తున్నాడు. అర్థం చేసుకోండి. ఎవరు తెలుసుకోవాలి? మీరు తెలుసుకోవాలి, మీ పిల్ల మీ కుమారులు తెలుసుకోవాలి, మీ కుమారుల కుమారులు కూడా తెలుసుకోవాలని ఉంది అక్కడ. మీరంతా యెహోవా ఎవరో, ఆయన నామము ఎంత ప్రభావం కలిగిందో, ఆయన నామం ఎంత శక్తి కలిగిందో, ఎంత ఉన్నతమైనదో, యెహోవా నామం ఏమి ఏమేమి చేయగలదో మీరంతా తెలుసుకోవాలి అన్నదే దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. దేవుడికి స్తోత్రం.